కరీంనగర్ జిల్లా హుజురాబాద్ పట్టణంలోని మామిండ్లవాడ ఏరియాలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి ఇంట్లో క్షుణ్ణంగా సోదాలు నిర్వహించారు. ఎవరైనా అనుమానితులు ఆశ్రయం పొందితే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని ఏసీపీ మాధవి తెలిపారు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నేను ఇప్పుడు మీకు సైబర్ క్రైమ్ గురించి వివరిస్తాను. మారుతూ ఇప్పుడు ఎక్కువగా డిజిటల్ ట్రాన్సాక్షన్ అనేది, డిజిటల్ మనీ అనేది యూజ్ చేస్తున్నాం. ఇప్పుడు దాదాపు ఏ ఏ ట్రాన్సాక్షన్కైనా కానీ డబ్బులని మనం లెక్కబెట్టి ఇచ్చేది, అదే మనీని బీరువాలో తాళం వేసి భద్రంగా.
కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. దాని ఉద్దేశం ఏంటంటే అందరితోనే పబ్లిక్తోనే ఇంటరాక్ట్ కావడం కోసం అని చెప్పేసి అని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మీకు ఇంటరాక్ట్ అయ్యి మీకు కొన్ని ఈ సైబర్ ఫ్రాడ్స్ గురించి కానీ, ఈ నార్కోటిక్స్ మత్తు పదార్థాల గురించి కానీ, షీటీమ్స్ మహిళలపై జరిగే అఘాయిత్యాల గురించి కానీ, వీటన్నిటి గురించి మీ పబ్లిక్కి అవేర్నెస్ కల్పించడం కోసం అని చెప్పేసి అని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
రెండు గాంజా కేసెస్ ఉన్నాయి. గాంజా ఇస్తాడా?
పాలు పోయి
మంచిగానే ఉంటాడా? మళ్ళీ అమ్ముతాడా గాంజా?
ఏ లేదు, తాగుతాడా? తాగుతాడు లంజ.
మీ కోడలు
పిల్లల్ని చూసుకుంటా.
రాజే నీ కొడుకు
బంగారు కొడుకు. అయ్య వేయండు, తమ్ముడు వేయండు, ఎవరు లేరు, నేను ఒక్కదాన్ని ఉంటా.
ఆ డబ్బాలు తీయండి ఒకసారి.
అవన్నీ బుక్స్ నాయే.
కాదు తల్లి, ఇట్రా చింతలు ఇట్రా. రెగ్యులర్గా కన్జ్యూమర్.
లేదు లేదు, ఇప్పుడు ఏం లేదు, సావదెంగుతా అని చెప్పిన జైలుకే పోతా నేను ఇక, నాకు ఎవరు లేరు.
నీ బ్యాగ్స్
కాగితాలు ఉంటాయి మా మీ ఇల్లు కాగితాలు.
మీ ఇల్లు కాగితాలు ఏం పట్టుకపోం తల్లి, మేము చెక్ చేసి వదిలిపెట్టిపోతాం.
అమ్మ మీరు మాదే మేడమా?
ఆ.
అదే తల్లి తిరుగుతుంది, నాకు భయం అవుతుంది.
అవునవును, ఈ ఇంట్లో ముందు.
ఫోటో వస్తుంది చూడండి.
మారక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల కలిగే దుష్పరిణామాల గురించి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్గు బారిన కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకము, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసుల శైలిని అనుసరిస్తానని, డ్రగ్గు రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో అని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you, thank you.
వాడ వాడలో వంద మంది పోలీస్ అధికారులతో కానీ హోంగార్డ్ ఆఫీసర్స్ నుంచి ఏసీపీ వరకు మేము పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ వాడనంతా కూడా కార్డన్ చేసి సెర్చ్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పబ్లిక్తో డైరెక్ట్ కాంటాక్ట్ మాకు కలుస్తుంది. అట్లాగే వాళ్ళకి ఏదైనా అవసరాల నిమిత్తం పోలీస్ స్టేషన్కి రావాలంటే ఫలానా పోలీస్ ఆఫీసర్స్ మనకు తెలుసు అనే ఒక కాన్ఫిడెన్స్ తోటి వాళ్ళకి మీడియేటర్ లేకుండా పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ సమస్యలు తెప్పుకో తెలుపుకోవచ్చు. అట్లనే ఎక్కడైనా కానీ అనుమానితులు ఉన్నా, మా ఎన్బిడబ్ల్యూస్ ఎవరైనా ఉన్నా, లేదంటే ఎవరైనా మిలిటెంట్స్ రావచ్చు, లేదంటే టెర్రరిజంలో ఉన్న ఎవరైనా స్లీపర్ కోచ్ వాళ్ళు ఉండొచ్చు. ఏ రకమైన అనుమానితులు కానీ ఆగా అసాంఘిక శక్తులు కానీ ఉన్నట్టయితే మాకు సమాచారం వస్తుంది. ఎవరైనా ఐడి ఐడి కార్డు లేకుండా కొత్త వ్యక్తులు వచ్చినట్టయితే మాకు వారి మీద కూడా మాకు గ్రిప్ వస్తుంది. మాకు మేము వాళ్ళని పూర్తి విచారణ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కార్డన్ సెర్చ్ భాగంగా ఈరోజు చేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్ భాగంలో ఒక వంద వెహికల్స్ని, అంటే టూ వీలర్స్ నుంచి ట్రాక్టర్స్, కార్లు, ఆటోలు, బొలెరోలు కూడా సీజ్ చేసాము. అందులో నెంబర్ లేని బండ్లు ముఖ్యంగా, డాక్యుమెంట్స్ లేని బండ్లు ముఖ్యంగా చెక్ చేయడం జరిగింది. అందులో ఏమైనా కూడా థెఫ్ట్ వెహికల్స్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. వాటిని కూడా మేము విచారించి దాని మీద చర్య తీసుకున్నాం. అన్ని కరెక్ట్గా ఉన్న వెహికల్స్ని నెంబర్ లే ప్లేట్ లేకపోవడం వల్ల మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారంగా మేము వాళ్ళని ఫైన్ ఇంపోజ్ చేసి వెహికల్స్ని కూడా మేము రిలీజ్ చేయడం జరుగుతుంది. Thank you.
జరిగింది. ఇందులో total hundred members police persons participate చేశారు.
నలుగురు ఇన్స్పెక్టర్స్, ఒక ఏసీపీ గారు, నలుగురు ఇన్స్పెక్టర్స్, ఏడుగురు S Is and women P Cs and T S S P special police, S I T పోలీసులు అందరూ కలిసి ఇందులో మొత్తం ఒక యాభై ఐదు వెహికల్ సీజ్ చేయడం జరిగింది. ఇందులో two wheelers fifty five, cars three, tractors nine, autos seven, Bolero two vehicles seize చేయడం జరిగింది. ఈ cordon search operation ముఖ్యంగా పట్టణంలో నేరాలు నియంత్రించడానికి, అలానే వస్తువులను, ఆర్టికల్స్ను ట్రేస్ చేయడం కొరకు చేయడం జరుగుతుంది. ఇందులో ప్రజల సహకారం కూడా అవసరం మాకు. ఎక్కడెక్కడి నుండో క్రిమినల్స్ వస్తుంటారు, మన బయటి ప్రాంతాల నుండి, అదర్ స్టేట్స్ నుంచి మన ఇంట్లో కిరాయికి ఉంటారు, మన పక్కన రెంట్కు తీసుకుంటారు, మనకు తెలియదు వాళ్ళవి. వాళ్ళ డీటెయిల్స్ అంతా మీరు దయచేసి అందరివి మీరు తీసుకోవాలి. ఎవరైనా కొత్త వ్యక్తులు వస్తే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏదైనా అనుమానంగా ఉంటే మీరు వన్ డబల్ జీరోకి ఫోన్ చేసి పోలీసుకు సమాచారం ఇవ్వాలి.